Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న మసాలా వడలు. మీకు పప్పు రుబ్బాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాయంత్రం అయ్యిందంటే స్నాక్స్ గురించి చూస్తూ ఉంటాం కదా, అలాగే చాలా త్వరగా అయ్యే స్నాక్స్ గురించి కూడా చూస్తుంటాం కదా. ఇప్పుడు సింపుల్గా చాలా ఫాస్ట్గా అయ్యే స్నాక్స్ని చూపిస్తాను. శనగపప్పుని ఒక సగం కప్పుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి. అలాగే పెసరపప్పు కూడా ఒక సగం కప్పు వరకు నానబెట్టేసుకోండి. ఇవి రెండు ఒక హాఫ్ అన్ అవర్ నానితే మనకు సరిపోతుంది. నీట్గా కడిగేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకొని కచ్చపక్కగా మిక్సీ పట్టేసుకోండి. లేదంటే మనం వడలు ప్రిపేర్ చేసేటప్పుడు విరిగిపోతాయి పప్పు డైరెక్ట్ అలాగే వేస్తే. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తర్వాత పెసరపప్పులో నుండి కూడా వాటర్ మొత్తం తీసేసి అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా ఇలా కొంచెం పొడుగ్గా కట్ చేసుకోండి. మరీ పొడుగ్గా కాకుండా మధ్యలోకి కట్ చేసి కొద్దిగా పొడుగ్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోకి జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వన్ స్పూన్. మీకు క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ డబల్ చేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయేటంత, అలాగే గరం మసాలా ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు జొన్న పిండిని తీసుకోండి. నేను ఇందాక చెప్పినట్టు మీకు ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం వడపిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా రావాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇలా తడిపిన తర్వాత స్టవ్ పైన ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ని ముందుగానే ప్రిపేర్ చేసేసుకోండి. ఇది తడిపేలోపు మనకు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం వడల్లాగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకుంటూ వేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. అలా అయితే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోకుండా మనకు కావాల్సినట్టుగా కాలిపోతాయి, వడలు అనేటివి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పైన లేయర్ కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుందాం. చూసారు కదా, మనకు చాలా త్వరగా అయిపోతుందండి. సాయంత్రం టైంలో రొటీన్గా స్నాక్స్ కాకుండా జొన్న పిండితో ఇలా హెల్తీగా కూడా మనం స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. మీకు నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అంతే, రెండు వైపులా వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. అంతే, సింపుల్ అండ్ టేస్టీ జొన్న మసాలా వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ సాయంత్రం ఇలా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.